ఓం శ్రీ మాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంత బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజు ఏం చెబుతాను అంటే పెరుగన్నంతో పరిష్కారం చెబుతానండి. చక్కగా పెరుగన్నంతో చేసే పరిష్కారం ఏంటి అనేది, ఎవరికి అనేది, ఎప్పుడు అనేది చెబుతాను మీకు. మరి చాలా దిష్టి పరిహారాలు చెప్పాను కదా, ఈరోజైతే పెరుగన్నంతో పరిష్కారం చెబుతాను. ఇప్పుడు 10 సంవత్సరాల పిల్లలు ఉన్నారనుకోండి, అటు పైన ఇంకెంత పెద్దవాళ్ళైనా, అది ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా, ఈ సమస్యలు నేను ఇప్పుడు చెబుతాను చూడండి. ఆ సమస్యలు వచ్చినప్పుడు పెరుగన్నం అనేది ఎలా తీయాలనేది లాస్ట్లో చెబుతాను. ఇప్పుడు పిల్లలు 12 సంవత్సరాలు 10 సంవత్సరాల పిల్లలు ఉంటారు, ఇంకా పెద్దవాళ్ళు ఉంటారు. జ్వరం వచ్చిందనుకోండి, అదే ఒక్కొక్కసారి 2 రోజులు 3 రోజులు తినరు, నిన్నంతా భోజనం చేయలేదు ఇవాళ పెడదామనో, లేకపోతే పొద్దున్నంతా తినలేదు ఇప్పుడు పెడదామని అనుకుంటాం కదా. అలాంటప్పుడు వాళ్ళ కోసం అంటుండుతాం కదండి, చారేసో మజ్జిగేసో పెడదాం, పొద్దున్న నుంచి తినలేదనో 2 రోజుల నుంచి తినలేదనో చేస్తాం కదా. అలాంటప్పుడు చక్కగా వాళ్ళ కోసం వండిన అన్నం ఫస్ట్గా తీసి, ముందు అన్నం తీసి చక్కగా ఇంత పెరిగేసి చక్కగా కొంచెం ఉప్పు వేసి కలిపేసి, కాగితం పీటలు అవి ఉంటున్నాయి కదా ఇప్పుడు, ఆ పీటలు కలిపేసి ఈ భోజనం పెట్టాలనుకున్న వ్యక్తికి దిష్టి తీసేసి పట్టుకెళ్ళి కుక్కకు పెట్టేయండి. అది నల్ల కుక్క తెల్ల కుక్క ఏ సమస్య లేదు సుమండి, చక్కగా కుక్కకు పెట్టేయండి. ఏ కుక్క అయినా సరే పెట్టేయండి. మజ్జిగన్నం అంటే కుక్కలు బాగా తింటాయి. దానివల్ల వీళ్ళకి సిరార ప్రాబ్లం చాలా తగ్గిపోతాయి, సిరారం ఆరోగ్యం కుదుట పడుతుంది అన్నమాట. మళ్ళా ఏదన్నా సందర్భాన్ని హాస్పిటల్లో ఉండవలసి వస్తుంది కదండి, హెల్త్ పరంగా బాగోక ఏ 2 రోజులు 3 రోజులు హాస్పిటల్లో ఉండవలసి వస్తుంది కదా. హాస్పిటల్ నుంచి ఇంటికి వస్తారు కదా, అప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత స్నానం చేసిన తర్వాత భోజనం పెట్టాలనుకుంటాం కదా. వాళ్ళు పెట్టే భోజనం ముందు ఆ కాస్త అన్నం తీసేసి ఇలా పెరుగన్నం కలిపేసి ఆ వ్యక్తికి దిష్టి తీసేసి కుక్కకు పెట్టేయండి. అలాగే సిజేరియన్ అవుతుంది కదండి, ఆపరేషన్ అవుతుంది కదా మనకి హెల్త్ ప్రాబ్లం వల్ల, అప్పుడు హాస్పిటల్ నుంచి ఇంటికి వస్తారు కదా, వాళ్ళకు కూడా అలా పెరుగన్నం దిష్టి తీసి కుక్కకు పెట్టేయండి. మరి ఏదన్నా కొంచెం బయటికి వెళ్తారు కదండి, ఏ పడిపోయా యాక్సిడెంట్ పడిపోయాను, సుతులు తప్పిందనో, లేదా 4 రోజులు హాస్పిటల్లో ఉండవలసి వస్తుంది దెబ్బలు అయ్యి తగిలి, అప్పుడు ఇంటికి వచ్చినప్పుడు కూడా చక్కగా పెరుగన్నం దిష్టి అనేది తీసేసి కుక్కకు పెట్టేయండి. అప్పుడుతో వాళ్ళకి ఆరోగ్యం ఉన్న సమస్యలు కుదుట పడతాయండి. కుక్కకు అన్నం పెట్టడం వల్ల వీళ్ళకి దిష్టి తీసేసి పెడితే చాలా మంచిదండి. అది కుక్క తీసేసుకుంటుంది అన్నమాట. పూర్వం పెద్దవాడు చేసేదే, చెప్పిందే, నేను చేసేదే, ఎవరికన్నా చెబుతాను, మీకు నలుగురికి ఎవరికన్నా ఇలాంటి సమస్య వచ్చినప్పుడు అలా తీసుకుంటే పరిహారం అవుతుందని నేను చెబుతున్నానండి. ఇప్పుడు పిల్లలు కూడా మంకు పుట్టు కింద ఉండి ఓ 12 సంవత్సరాలు అలా పిల్లలు వినరు మాట కదండి. గబుక్కున మాట చెప్పిన పలంగా వినకపోవటం, వద్దన్నది చేయడం కదా, స్కూల్కి వెళ్ళటానికి అది ఇబ్బంది పెడతారు కదా. అలాంటి పిల్లల్లో మంకుతనం మొండితనం పోవాలంటే వాళ్ళ చేత కుక్కకి పెరుగన్నం పెట్టించండి. ఇలా శరీర ప్రాబ్లం జ్వరం అయ్యి ఉన్నప్పుడు దిష్టి తీసి పెడతాము కుక్కకి. అలా కాకుండా ఇంత అన్నం కలిపి కుక్కకి ఈ కుక్కలకు పెడుతూ తరచూ అలా పెడుతూ ఉంటే వాళ్ళలో ఉండే మొండితనం పోయి బాగా క్షమాగుణం వచ్చి వాళ్ళకి కొంచెం ప్రేమాగుణం అయ్యి అర్థం అవుతుంది అనమాట, అంటే తెలుస్తుంది. కుక్క నోట్లో వరహాలు ఉంటాయంటండి. కుక్క మనల్ని దీవింతదంట. వీళ్ళు బాగోవాలి, ఈ రైతు బాగుంటేనే నా కడుపు నిండుతుంది, వీళ్ళు బాగోవాలని దేవుణ్ణి అడుగుతుందంట వరాలు మన కోసం. కుక్క నోట్లో వరహాలు ఉంటాయి, కుక్కను కొట్టకూడదు, కుక్కను తిట్టకూడదు, కుక్కకు ఆహారం పెట్టాలని మా పెద్దమ్మలు అందరూ చెప్పేవారండి. ఏదన్నా గబుక్కుని తెలియదు కదండి, రాళ్ళు ఇచ్చుకుని కొట్టడం, కర్ర ఇచ్చుకుని బెదిరించడం చేస్తారు కదా. అలా చేస్తే పిల్లల్ని తిట్టేవారు. అలా కొట్టకూడదు పాపం పాపం అనేవారు. అస్సలు ఆ కుక్కను కొట్టనివ్వరు, తిట్టనివ్వరండి. మాకు కూడా ఇక్కడ ఈది కుక్కలు ఉంటాయి, తిరుగుతాయి కదండి. దానికోసం ఒక్కొక్కరు ఇంతంత పెరుగు బాల్చాలు ఉంటాయి కదా, అందరూ పెరుగన్నం కలుపుకుని కుక్కలు కనపడ్డాయి అనుకోండి, అక్కడ ఆగి ఒక ప్లేట్ పెట్టేసి అంత పెరుగన్నం అందులో వేసేసి వెళ్ళిపోతుంటారు. కుక్కలకి అలా పెడతారండి మాకు ఇక్కడ బాగానే. అలా పెట్టడం కూడా అండి చాలా మంచిది. ఎవరన్నా ఆశీర్వదింతారనే కదా మనం పెళ్ళప్పుడు నలుగురు అక్షంతలు వేసి ఆశీర్వదింతారని చక్కగా భోజనాలు పెట్టి పంపిస్తాం కదా మనం, అవునా? ఎవరు ఆశీర్వాదాన్నా మనకు కావాలి కదా. మరి కుక్క నోట్లో వరహాలు ఉంటాయంట. కుక్క దేవుణ్ణి అడిగి మనకి వరహాలు మనకి తీసుకొస్తుందంట, శుభాలు తీసుకొస్తుంది, వరహాలు ఇస్తుందట పెద్దలు చెప్పేవారండి. మరి అంతేకాదండి, ఇప్పుడు బాలింతరాలు ఉందనుకోండి, డెలివరీ అయిన అమ్మాయి హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చి స్నానం చేయించాం కదా, ఆ రోజు కుక్కకు అన్నం పెట్టిన తర్వాతే ఈ బాలింతరాలకు పెడతారు. తెలిసిందండి. మరి ఆవిడ బిడ్డకి జన్మనిచ్చింది, మరో జన్మనెత్తింది కదా, మరి అంతా గండం నుంచి దాటి బయటపడి ఇంటికి వచ్చింది కదా, ఎందుకు కుక్క ఆశీర్వాదం కావాలని. ఆ పురుడు టైంలో ఆ అన్నం పెడతారు కదా, కుక్కని ఎరునమ్మగా పోలుస్తారు, ఒక దేవత అన్నమాట అండి. అలాగా ఆమెను పోల్చుకుని ఆవిడ తల్లి ఎరునమ్మ ఎరునమ్మ అని పెడతారు. చంటిబిడ్డకు పాలు ఇచ్చినప్పుడు చంటిబిడ్డ దగ్గర కూడా ఎరునమ్మ ఎరునమ్మ అంటారు. లేకపోతే ఆ బిడ్డ ప్రాణం తీసుకెళ్ళిపోతుంది, ఎరునమ్మ ఆశీర్వాదం ఉండాలి, అప్పుడు పిల్లని చల్లగా చూస్తుందని ఎరునమ్మ ఎరునమ్మ అని ఎరునమ్మగా కొలుస్తారండి. ఎరునమ్మ అంట ఆ పురుడు వచ్చిన టైంలో కుక్క, ఆ పురుడు భోజనం తినే టైంలో ఎరునమ్మ తన పసుపుతాడు మెడలో కట్టి కుక్కకి బొట్టు పెట్టి భోజనం పెడతారు తెలుసండి. మరి ఒక దేవతగా ఒక ఎరునమ్మగా కొలుస్తారు. కొందరికి తెలుసు, చాలామందికి తెలుసండి మాకు తూర్పుగోదావరి జిల్లాకి, కొందరికి తెలియకపోవచ్చు, అందుకే చెబుతున్నాను. అలాంటి మనకి ఏదన్నా మన శరీరపరంగా బాధపడ్డప్పుడు, ఇలాగా మన కలతగా ఉన్నప్పుడు, నేను ఇంతకుముందు కూడా ఇలా కలతగా ఉన్నప్పుడు, నిద్ర పట్టలేనప్పుడు ఎర్రనీళ్ళు దిష్టి తీయమని చెప్పాను కదండి. ఆ ఒక్క నేను చెప్పిన సమస్య చెప్పింది చూసారా, అలాంటి సమస్యకు కూడా ఇలా పెరుగన్నం దిష్టి తీసి కుక్కలకు పెట్టండి, చాలా మంచిది, చాలా ఉపశమనం అవుతుందండి, చాలా శాంతంగా అయిపోతుంది. పెద్దలు చెప్పిందేనండి ఇదే. మరి మీకు నేను చెప్పాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.